ఓం నమః శివాయ. దక్షిణ కైలాసంగా పేరుగాంచిన శ్రీకాళహస్తి క్షేత్రంలో మార్చి మూడవ తేదీ నుండి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. మొదటి రోజు శ్రీ కన్నప్ప ధ్వజారోహణముతో ఈ బ్రహ్మోత్సవాలు మొదలవుతాయి. రెండవ రోజు శ్రీ స్వామివారి ధ్వజారోహణము ఉంటుంది. అలాగే మూడవ రోజు ఉదయం సూర్యప్రభ మరియు చప్పర వాహన సేవ జరుగుతుంది. అదే రోజు సాయంత్రం భూత సుఖవాహన సేవ జరుగుతుంది. నాలుగవ రోజు ఉదయం హంస యాలి వాహన సేవ మరియు అలాగే రాత్రి రావణుడు మయూర వాహన సేవ జరుగుతుంది. ఐదవ రోజు ఉదయం హంస సుఖవాహన సేవ మరియు రాత్రి శేషవాహనం యాలి వాహన సేవ జరుగుతుంది. ఆరవ రోజు మహాశివరాత్రి సందర్భంగా ఉదయం ఇంద్ర విమానం మరియు చప్పర వాహన సేవ, అలాగే రాత్రి నంది సేవ మరియు సింహవాహన సేవ జరుగుతుంది. ఏడవ రోజు స్వామి అమ్మవార్ల రథోత్సవం ఉదయం పదకొండు గంటలకు ప్రారంభమవుతుంది. అలాగే రాత్రి ఎనిమిది గంటలకు తెప్పోత్సవం జరుగుతుంది. ఎనిమిదవ రోజు ఉదయం అధికార నంది కామధేను వాహన సేవ జరుగుతుంది. అలాగే రాత్రి గజసింహ వాహన సేవ జరుగుతుంది. తొమ్మిదవ రోజు ఉదయం రుద్రాక్ష అంబారి వాహన సేవ, అలాగే రాత్రి శ్రీ సభాపతి కళ్యాణము జరుగుతుంది. పదవ రోజు ఉదయం శ్రీ స్వామి అమ్మవార్ల కైలాసగిరి ప్రదక్షిణ ఉంటుంది. అలాగే రాత్రి అశ్వం సింహవాహన సేవ జరుగుతుంది. చివరిదైన పదకొండవ రోజు స్వామి అమ్మవార్ల పల్లకీ సేవ జరుగుతుంది. అలాగే పన్నెండవ రోజు శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయంలో స్వామి అమ్మవార్లకు ఏకాంత సేవ జరుగుతుంది. కావున భక్తులందరూ ఈ సేవలలో పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించి ఆ స్వామి అమ్మవార్ల కృపకు పాత్రులు కాగలరని కోరుకుంటూ ఓం నమః శివాయ.